వరంగల్‌లో రాష్ట్రస్థాయి పోలీస్ డ్యూటీ మీట్ 2025 పోటీలు జరుగుతున్నాయి. నేటి నుంచి ఆగస్టు 2వ తేదీ వరకు 3 రోజుల పాటు ఈ పోటీలు జరగనున్నాయి. ఇక తెలంగాణ పోలీసులకు దేశంలోనే మంచి గుర్తింపు ఉందని అడిషనల్ డీజీపీ Mahesh భగవత్ తెలిపారు. గమ్యంపై ఫోకస్ చేసి దానికి అనుగుణంగా సాధన చేస్తే విజయం వరిస్తోందని అన్నారు.
ఏ సార్నే కదా దైనే కొత్తగా వచ్చినావా? నిన్న లేవా? మరి పో.
గౌరవ వరంగల్ పోలీస్ కమిషనర్ రాష్ట్ర పోలీస్ డ్యూటీ మీట్ నడుపుకునేటటువంటి అవకాశం వరంగల్ పోలీస్ కమిషనరేట్కు రావడం, ఈ పోలీస్ కమిషనరేట్ చేస్తున్నటువంటి పోలీస్ మీట్ చిరస్థాయిగా అందరికీ గుర్తు. ఈ కార్యక్రమాన్ని అత్యంత అద్భుతంగా నిర్వహించబడేటటువంటి ఈ పోటీలు పోలీసు సిబ్బంది యొక్క మానసికుల కోసం వసతి కానివ్వండి, భోజనం కానివ్వండి, భద్రత, ఈ సదుపాయాలన్నింటినీ కూడా సంపూర్ణంగా additional DGP law and order Manyashri సభాపతికి రావడం జరిగింది. వారికి సాధారణంగా రెండవ తెలంగాణ రాష్ట్ర పోలీస్ శ్రీ నారాయణ నాయక్ ఐపీఎస్ గారు సభంగా స్వాగతం పలుకుతున్నారు. జరిగేటటువంటి వేడుకలో ముఖ్య అతిథి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఒక నమ్మకాన్ని కలిగించేటటువంటి శాఖ తెలంగాణ రాష్ట్ర పోలీస్ డ్యూటీ మీట్ 2025 స్వాగతం పలుకుతుంది. వేడుకలో ముఖ్య అతిథి చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం.
రాష్ట్ర పోలీస్ అకాడమీ డైరెక్టర్ గౌరవ శ్రీమతి అభిలాష బిస్త్ ఐపీఎస్ గారు వారికి రెండవ తెలంగాణ రాష్ట్ర పోలీస్ డ్యూటీ మీట్ 2025 సాదరంగా స్వాగతం పలుకుతోంది. గౌరవ శ్రీమతి అభిలాష బిస్త్ గారు ఐపీఎస్ డైరెక్టర్, అన్ని భాగాలకు చెందినటువంటి. Now I humbly request today's chief guest Srimati Abhilasha Bisht IPS Director March past లో పాల్గొనడానికి రావడం జరుగుతుంది. పోలీస్ డ్యూటీ మీట్
ఎక్కడ తీసుకోవాలి? పరేడ్ ఇటు వస్తుంది కదా, నువ్వు అటు నమస్తే అటు తమ్ముడు.
వారంతా కూడా ఈనాటి కార్యక్రమం ఐపీఎస్ గారు, నారాయణ నాయక్ గారు, నార్కోటిక్ యాంటీ నార్కోటిక్ గౌరవ వందన సముదాయాన్ని డైరెక్టర్ గారికి అందజేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. గట్టిగా ఒకసారి చప్పట్లతో మనం అందరం వారిని స్వాగతిద్దాము. 3 రోజుల పాటు వారు తమ ప్రతిభా పాటవాలు ప్రదర్శిస్తారు. బాసరకు ఎన్ రవి, యాంటీ నార్కోటిక్స్ కి దిలీప్ టీమ్ కెప్టెన్ గా ఉన్నారు. ఆ తర్వాత సిఐడి తెలంగాణ రాష్ట్ర సిఐడి విభాగానికి ఏ తర్వాత వస్తున్నటువంటిది సైబరాబాద్ కమిషనరేట్, సైబరాబాద్ కమిషనరేట్కి చెందినటువంటి టీం వస్తూ ఉన్నారు. ఏ నాగేశ్వరరావు, సర్కిల్ సిఐ కృష్ణయ్య గారు, 2000 hounds, Octopus and Greyhounds, P Madhu, PC cyber security, D Ashish Reddy, 2007 బ్యాచ్కి చెందిన. ఆ తర్వాత హైదరాబాద్ కమిషనరేట్ నుండి డి రాంబాబు, 2007 బ్యాచ్ సిఐ. ఇంటెలిజెన్స్ నుండి ఆర్ షణ్ముఖచారి, 2012వ బ్యాచ్కి చెందినటువంటి circle inspector. IT and IT core విభాగం వి రమేష్ గారు 2000 మునూరు పీటీసీ అంత అందమైనటువంటి పీటీసీ లేదు అనడం కూడా అతిశయోక్తి కాదు. ఎందుకంటే రాష్ట్ర పోలీస్ అకాడమీ వారితో పాటుగా పెద్దలు గౌరవనీయులు Shri Mahesh M Bhagwat IPS, additional DGP law and order, Narayan Naik గారు DIG CID, DCPs east zone west zone అందరూ కూడా. డ్యూటీ మీట్ 2025 లాంఛనంగా అందరినీ వెలుగుబాటలో నడిపించేటటువంటి జ్యోతి, అలాంటి జ్యోతిని కార్యక్రమ ముఖ్య అతిథి వెలిగిస్తున్నారు. వారితో పాటుగా ఇతర అతిథులందరూ కూడా వెలిగిస్తారు.
వదిలేయకు ఉంటాడు కానీ.
గౌరవ Shri Mahesh M Bhagwat sir IPS, additional DGP law and order, గౌరవ నారాయణ నాయక్ గారు ఐపీఎస్, డిఐజీ సిఐడి గారు, గౌరవ సిపి గారు శ్రీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ గారు, commissioner Warangal police commissionerate, DCP గారు శ్రీమతి షమీమా గారు, సలీమా గారు, గౌరవ సలీమా గారు. Thank you very much. ఇప్పుడు గౌరవ సిపి గారు Shri Sanpreet Singh IPS.
Shrimati Abhilasha Bisht, Director, Telangana Police Academy. Shri Mahesh M Bhagwat, Additional DGP Law and Order, Telangana.
That is why. Chalo, what else is there? So it's like a Good boy.
పేరు మెస్సీ. ఓ మెస్సీ, ఫుట్బాలా? Football Messi. Sara? Tina. Hi Tina. Hi Tina.
Thank you.
Good. Hi sweet. Old అయిపోయింది కదా?
5 years.
5 years.
5 into 4, 20.
తమ తమ యూనిట్ దగ్గరికి, యూనిట్ ఫ్లాగ్స్ ఉన్నటువంటి ప్రదేశానికి వాళ్ళంతా కూడా రావటం జరిగింది.
For this beautiful march past in the short time, and thanks God there is no rain for allowing us to conduct this event on this ground today. This is a second duty meet of Telangana and second duty meet for Warangal also. Earlier in 2008.